అందరికీ వందనాలండి. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మమను జాలి పంట సాతానుకే చితిమంట, నీ జన్మమను జాలి పంట సాతానుకే చితిమంట, నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచితనమన్నదే లేని, మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? హలో.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో రావిపాడు గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఇలా ఈ గ్రామానికి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించినారు. మరి బైబిల్ లేఖనాలు చెబుతున్నాయి కదా, మరి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని బైబిల్ గ్రంథం చెబుతుందండి. మరి శాశ్వతమైన ప్రేమ అంటే ఏంటి? శాశ్వతమైనది అంటే అది ఎంతవరకు, కొంతవరకైనా, అది ఒక నెల, లేకపోతే ఒక సంవత్సరమా? మరి ఎన్ని సంవత్సరాలు అంటే మనం జీవితం ఉన్నంతకాలం అండి. మనం జన్మించిన కాడించి మనం చనిపోయే వరకు ఆయన ప్రేమను చూపిస్తానంటున్నాడు. ఆయనే ప్రేమను చూపిస్తాడా? ఏ ఈ లోకంలో ఇంకెవరు చూపించలేరా అంటే ఒకసారి తెలుసుకుందాం. మరి ఈ లోకంలో తల్లిదండ్రులు ఉంటారు, మరి స్నేహితులు ఉంటారు, నా అనువారు అనేక మంది ఉన్నారండి. మరి మన కన్న తల్లిదండ్రులు ఉన్నారు. మరి ఎంతవరకు ప్రేమిస్తున్నారు? మరి కన్న తల్లిదండ్రులు మరి ఒకరిని ఇద్దరు ముగ్గురు బిడ్డలున్న వారు ఉన్నారు. మరి అందరూ అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నారా? మరి ఏ విధంగా ప్రేమిస్తున్నారు? ప్రేమించలేరండి. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ప్రేమిస్తారు. మరి ఆ విధమైన ప్రేమ శాశ్వత ప్రేమ అంటారా? లేకపోతే స్నేహితులు ప్రేమిస్తారు, మరి డబ్బుంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా ప్రేమిస్తారు. మరి అది శాశ్వతమైన ప్రేమ అంటారా? మరి ఏ విధమైనది మరి శాశ్వతమైన ప్రేమ అంటారు? మనం ఒక ఫంక్షన్కి వెళ్తామండి, మరి కారు వేసుకుని మరి మంచి హుందాగా వచ్చిన వారు ఉంటారు. వారిని మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాం? వెను వెంటనే వెళ్ళిపోతాం. వారిని వారు వెనకాలే ఉండి తీసుకొచ్చి ముందు సీట్లో కూర్చోబెట్టి ముందు సీట్లో భోజనం పెట్టి ఆ విధంగా చూస్తాం. అదే లేని వారు ఉంటారు, వస్తారు, కానీ వారిని అలా ఆహ్వానించగలుగుతామా? మరి దాంట్లో ప్రేమ ఎందుకు చూపించలేకపోతున్నాం? మరి ఆ ప్రేమలో మరి ఏ ఏ విధమైన ప్రేమ ఉంది? శాశ్వతమైన ప్రేమ ఉందంటారా? లేకపోతే ధనం ఉందని కొంతవరకే ఉందంటారా? అవును, ధనం ఉంటే ఒకలాగా ప్రేమిస్తాం, ధనం లేకపోతే ఒకలాగా ప్రేమిస్తాం. బీదవాళ్ళని ఒకలాగా ప్రేమిస్తాం, ధనికులను ఒకలాగా ప్రేమిస్తాం. ఎందుకంటే ఈ లోకంలో మనం చూస్తున్నాం, తెల్లవారి తెల్లవారి కానించి పొద్దుగుకే వరకు, సాయంకాలం అయ్యే వరకు మనం ఈ ప్రపంచంలో తిరుగుతున్నాం, ఏదో పని మీద తిరుగుతూ ఉంటున్నాము, చూస్తూ ఉంటున్నాము. కానీ అటువంటి ప్రేమను అటువంటి ప్రేమ గురించి మేము మాట్లాడటం లేదండి. మరి ఉన్నా లేకున్నా, ఏ విధంగా ఉన్నా, ఎలా ఉన్నా మరి ప్రేమిస్తున్నాడు ఆ యేసుప్రభు దేవుడు. మరి ఈ లోకంలో మనం ప్రేమించగలుగుతున్నామా? ప్రేమించలేకపోతున్నామండి. దరిద్రులను చూడలేము, ధనికులను అయితే చూడగలుగుతాము. అదే కుష్ఠరోగులను చూడలేము. అదే అదే కనుక అనారోగ్య స్థితిలో ఉన్నవారిని అనారోగ్య స్థితిలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి మనం వారిని బాగోగులు చూసుకోగలుగుతామా? చూడలేమండి. వాళ్ళు బాగుంటేనే చూడగలుగుతాము. అది తల్లిదండ్రుల పిల్లలైనా సరేనండి, పిల్లలు తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యం వచ్చే వృద్ధాప్యంలో చూడగలుగుతున్నారా? చూడలేకపోతున్నారు. వాళ్ళు అన్ని ఆరోగ్యంతో ఉంటేనే చూడగలుగుతున్నారండి. మరి ఏదండి ఆ ప్రేమ? ఈ లోకంలో ఎక్కడుంది ప్రేమ? ఎక్కడ చూసినా మరి అది శాశ్వతమైన ప్రేమ కాదు, చూసే ప్రేమ కాదండి. మరి అటువంటి ప్రేమతో అటువంటి ప్రేమ గురించి దేవుడు మాట్లాడటం లేదు. కానీ మరి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు ముందే మరి ఈ భూలోకానికి మరి యేసుప్రభు దేవుడు మన కోసం, నీ కోసం, నా కోసం, మనందరి కోసం వచ్చాడండి. లేని వాళ్ళ కోసం కాదు, ఉన్నవారి కోసం కాదు, అందరి కోసం వచ్చాడండి. అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు. నేను వీరిని ప్రేమిస్తున్నాను, వీరిని ప్రేమించలేదు అంటలేదు, కానీ అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. మనుషులకైతే తారతమ్యాలు ఉంటాయి, కానీ మరి ఆ దేవాతి దేవుడికి తారతమ్యాలు లేవండి. మీకోసం మా కోసం మరి ఈ భూలోకానికి వచ్చి ఆయన స్వరక్తం ఇచ్చాడండి. ఆయన సిలువలో మీకోసం మా కోసం బలి అయ్యాడు. ఆయన ఒక్కసారి మీరు తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. మీకోసం ఈ గ్రామానికి వచ్చాం. ఆయన మీ అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ మాటలు మీకు తెలియజేయాలని మరి బైబిల్ లేఖనాల్లో ఉన్నాయండి. ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి మీరు చదవండి. మా సహోదరి సహోదరులు పత్రికలు ఇస్తున్నారు, ఒక్కసారి చదవండి. ఆయన ప్రేమ ఎలాంటిది, ఆయన ఎందుకు ఇంత సిలువ త్యాగం ఎందుకు చేశాడు, నా కోసం మా కోసం ఎందుకు మరణించాడు అని ఒకసారి మీరు ఆలోచన చేయాలండి. ఆలోచన చేస్తారని కోరుకుంటున్నాను.
ఉంటున్నామండి. ఆయన ఎందుకు మరణించాడు, ఎందుకు ఇంతలా ప్రేమిస్తున్నాడు, నాను వారే ప్రేమించట్లేదు కదా, ఆయన ఎందుకు ప్రేమిస్తున్నాడని ఒక్కసారి తెలుసుకోండి. ఆయన మీ పాపాల కోసం మా పాపాల కోసం మరణించి మరలా తిరిగి రాబోతున్నాడు రెండవ రాకడలో. మరి ఇలాంటి ప్రేమ, ఆయన చూపిన ప్రేమ మీరు కూడా చూపాలని ఆయన కోరుకుంటున్నాడండి. ఒకసారి ఆలోచన చేయాలని గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాం. ఈ చిన్న మాటలో దేవుని విడికిలో ఉండును గాక. ప్రార్థన. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు నాయన. ఇంతవరకు నాయన అయా ఈ రావిపాడు గ్రామాన్ని ఎంతగానో ప్రేమించి నాయన నీ మాటలు అందించిన దేవాని స్తోత్రాలు. ఇదిగో నాయన, నాయన నా తండ్రి, నీ ప్రేమ శాశ్వతమైన నీ ప్రేమను గురించి నాయన నాయన ఇక్కడ వెల్లడిపరుచుండగా నాయన ఎవరైతే ఈ మైక యంత్రం ద్వారా విన్నారో ఆ శాశ్వతమైన ప్రేమని ఇచ్చి చూపించే దేవుడు అయిన నిన్ను సేవించడానికి అయా నువ్వు దేవుడిగా వారు అంగీకరించడానికి, వారు రక్షింపబడడానికి నీ కృపను అనుగ్రహించుకుని అడుగుచున్నాను దేవా. ఎంతగానో మమ్మల్ని ప్రేమించిన దేవుడు నాయన, ఈ గ్రామాన్ని ప్రేమించి నాయన నాయన నా తండ్రి ఇప్పుడు చెప్పబడిన విత్తనము నాయన ఒక వాక్కు ప్రతి హృదయాల్లో నాయన నాయన నీరు కట్టి ఫలింపచేసి సహాయం దయచేసి తోడేయండి మని, గ్రామానికి క్షేమము ఈ గ్రామ బిడ్డలతో మీరు మాట్లాడమని, గ్రామాన్ని రక్షించుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అతి మిక్కిలింతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.